ఎలా రక్షించబడ్డాను అనేటటువంటి ఒక చిన్న సాక్ష్యాన్ని ఒక పది పదిహేను నిమిషాల్లో నేను ముగిస్తాను. మేము ఒక అన్యజనుల కుటుంబంలో నుంచి రక్షించబడ్డామండి. మాది స్వగ్రామం వచ్చేసి కృష్ణా జిల్లా జగ్గయ్యపేట మండలంలో వేదాద్రి అనేటటువంటి గ్రామం. రెండు వేల ఒకటో సంవత్సరంలో మా తల్లి గారికి భయంకరమైనటువంటి గుండె జబ్బు వచ్చిందండి. రెండు వేల ఒకటో సంవత్సరంలో, అంటే ఈ ఈ సంవత్సరానికి దాదాపు కరెక్ట్గా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం చెప్తున్న మాట. రెండు వేల ఇరవై రెండు వేల ఒకటో సంవత్సరంలో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం గుండె జబ్బు వచ్చింది భయంకరంగా. అప్పుడు జగ్గయ్యపేట హాస్పిటల్లో, జగ్గయ్యపేటలో ఒక హాస్పిటల్ ఉండేది, జయరంగర్ హాస్పిటల్ ఇప్పటికీ ఉంది, కానీ ఆయన లేరు ఇప్పుడు. గుండెకు సంబంధించిన డాక్టర్ ఆయన. ఆ టైంలో ఆ జగ్గయ్యపేట హాస్పిటల్కి తీసుకుని వచ్చారు మా తల్లి గారిని. తీసుకొని వస్తే పది పదిహేను రోజులు అయిపోయింది, ఇంక ఈమె బ్రతకదు, చచ్చిపోద్దని చెప్పారు డాక్టర్ గారు. ఏమన్నా అవకాశం ఉంటే హైదరాబాద్ కానీ విజయవాడ కానీ తీసుకెళ్ళమన్నారు. వినబడుతుంది కదా, స్తోత్రం కలుగును గాక. మా వల్ల కాదు, నా వల్ల కాదు ఇంకా అని చెప్పి చేతులు చేతులు ఎత్తేసారు. హైదరాబాద్ కానీ విజయవాడ కానీ తీసుకుని వెళ్ళాలని చెప్పి ఒక పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్లాలని చెప్పారు. ఇంకా అది కూడా బ్రతక నమ్మకం గ్యారంటీ అయితే లేదు, మీ దగ్గర స్తోమత ఉంటే తీసుకెళ్ళమన్నారు, మా దగ్గర అంత స్తోమత లేదు. అయితే అలాంటి సమయంలో, భయంకరమైనటువంటి సమయంలో, అప్పటికి మా యొక్క చుట్టాలు బంధువులు, మేము ఇంకా ఇంత చిన్న చిన్న పిల్లలు ఉన్నాం, మాకు తెలియదు అంతగా. నేను మా తమ్ముడు ఉన్నాడు, ఇద్దరు మేము చిన్నపిల్లలం. ఇంకా చుట్టాలు బంధువులు అందరూ కూడా వచ్చి చూసుకొని వెళ్ళిపోతున్నారు. అంటారు కదా, చివరి చూపని చూసుకొని వెళ్ళిపోదామని చెప్పి. ఇంకా వచ్చి చూసుకొని వెళ్ళిపోతున్నారు, ఇంకా బ్రతకదు, ఎందుకంటే అక్కడ పెద్ద హాస్పిటల్కి హైదరాబాద్ విజయవాడ తీసుకెళ్లాల్సినంత స్తోమత మన దగ్గర లేదు. ఆ టైంలో అంతకంటే ముందు మా తల్లి ఏం చేసేదంటే భయంకరంగా భక్తి చేసేది. ఏ భక్తి? భయంకరంగా భక్తి చేసేదండి. ఒక మాటలో చెప్పాలంటే మా ఉన్నటువంటి సొంత గ్రామంలో ఒక గుడి ఉంది. అక్కడికి అక్కడ వాళ్ళ దగ్గరికి వారానికి రెండు మూడు సార్లు వెళ్ళిపోయి, అక్కడ పూజారులు ఉంటారు కదా, అయ్యగారులు అంటారు కదా, వాళ్ళు పూజారులు ఉంటారు కదా, వారి దగ్గర కూర్చొని వారి పక్కనే భజన చేసుకుంటా వాళ్ళల్లో కలిసిపోయి ఏ ప్రదక్షిణ చేసేది, భయంకరంగా పూజ చేసేది. మా నాన్న అయితే సంవత్సరానికి ఒక మాల వేసేవాడు. మాల తెలుసు కదా, సంవత్సరానికి ఒక మాల వేసేవాడు. రకరకాల, ఒక సంవత్సరం ఒక రకం, ఇంకొక సంవత్సరం ఇంకొక రకం, ఒక్కొక్క ఒక సంవత్సరం అది అది ఇది ఇలా భయంకరంగా ప్రతి సంవత్సరం మాల వేసేవాడు. భయంకరంగా మా తల్లి పూజ చేసేది. అలాంటి టైంలో ఇప్పుడు ఎక్కడుంది పరిస్థితి? ఎక్కడుంది మా తల్లిగారు? హాస్పిటల్లో ఉంది. మరణకరమైనటువంటి మరణ పడక మీద ఉంది. డాక్టర్లు వల్ల కాదన్నారు, ఇంకా బ్రతకదీమా అని అన్నారు. ఒక పక్కన ఒక చేతిలోనేమో సెలైన్ బాటిల్ ఎక్కుతుంది, ఇంకో పక్కనేమో రక్తం ఎక్కుతుంది. రక్తం లేదు, ఎక్కుతుంటే ఆ టైంలో అందరూ కూడా మా తల్లి, మా యొక్క అమ్మ అమ్మమ్మ తాతయ్య ఇంకా చుట్టాలందరూ కూడా బయట మాట్లాడుకుంటున్నారు. మా తల్లి గారు లోపల బెడ్ మీద లోపల హాస్పిటల్లో ఉంది, ఏడుస్తా ఉందంట. ఏడుస్తా ఉంది. ఏమనంటే ఇలాంటి పరిస్థితిలో డాక్టర్ల వల్ల కూడా కానటువంటి పరిస్థితిలో మరి దేవుడు అనేటటువంటి వాడు ఎవరైనా ఉన్నారు ఉంటే, ఎందుకనంటే ఇలాంటి మరణకరమైనటువంటి పరిస్థితిని తప్పించేది ఎవరు? ఎవరు ఏమండి? దేవుడే. ఇలాంటి పరిస్థితుల్లో మరి నేను చేసినటువంటి భక్తి, నేను చేసినటువంటి పూజలు, ఇదిగో మరి నా దేవుళ్ళు మరి నన్ను బ్రతికించాలి ఈ టైంలో, ఇలాంటి నాకు ఈ పరిస్థితులు అని చెప్పి భయంకరంగా ఏడుస్తా ఉందంట, ఏడుస్తా ఉందంట. ఏ దేవుడు నాతో మాట్లాడతాడు? ఏ దేవుడు నన్ను బ్రతికిస్తాడు? ఏ దేవుడు నన్ను ఈ మరణకరమైనటువంటి స్థితి నుండి నన్ను లేవనెత్తుతాడు అని చెప్పి ఏడుస్తా ఉంటే, అలా ఏడుచి ఏడుస్తా ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా ఒక స్వరం వినబడతా ఉందంట. ఏమనంటే ఒక మాట చెప్పిందంట. తర్వాత ఇలా ఏడుచుకుంటా ఏడుచుకుంటా అసలు అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా? దేవుడు అనేవాడు ఉన్నాడా? ఇంకొక మాట అన్నదంట, అసలు నిజమైన దేవుడు ఉన్నాడా? నిజమైన దేవుడు గనుక ఉంటే నాతో మాట్లాడి నన్ను బ్రతికించి సజీవ లెక్కల్లో నన్ను ఉంచితే నా జీవితకాలం అంతా నేను ఆయన కొరకే బ్రతుకుతానని చెప్పి ఒక తీర్మానం చేసుకుని ఏడుస్తా ఉందంట. అలాగా ఏడుస్తా ఉంటే ఎవరు లేరు, అందరూ హాస్పిటల్ బయట ఉన్నారు, మా తల్లిగారు ఒకటి బెడ్ మీద ఉందంట. ఏడుస్తా ఉంటే ఒక స్వరం వినబడుతుంది ఆకాశం నుండి, ఒక స్వరం వినబడుతుందంటండి. ఏంటనంటే ఒకటి మొట్టమొదటి ఒక స్వరం వినబడు, నా సన్నిధికి వెళ్ళు నేను నిన్ను బాగు చేస్తాను ఒక స్వరం వినబడిందంట. అందరం దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నా సన్నిధికి వెళ్ళు నేను నిన్ను బాగు చేస్తాను చెప్పి. సన్నిధి ఏంటో అర్థం కాలే. ఎందుకంటే ఒక మాట చెప్పాలంటే వాస్తవంగా అసలు యేసు ప్రభు దేవుడు ఎవరో తెలియదు మాకు. అయితే నా సన్నిధికి వెళ్ళు నేను నిన్ను బాగు చేస్తా అని చెప్పి ఒక స్వరం వినబడుతుందంట. సన్నిధి అంటే అర్థం కాల, ఆ తడబడుతూ ఉందండి అర్థం కాకుండా. మరలా రెండోసారి వినబడుతూ ఉంది ఒక స్వరం, నా మందిరానికి వెళ్ళి నేను నిన్ను బాగు చేస్తానని. హల్లెలూయా. మూడోసారి అది కూడా అర్థం కాల, రెండోసారి కూడా మా సన్నిధికి వెళ్ళి మొదటిసారి అర్థం కాల, రెండోసారి మందిరానికి వెళ్ళి అర్థం కాల, మూడోసారి మరొక స్వరం వినబడుతుందంట. ఏంటంటే చర్చికి వెళ్ళి నేను నిన్ను బాగు చేస్తా. హల్లెలూయా. ఎక్కడ ఒకసారి ఆగుతా నేను. ఏంటనంటే మన దేవుడు ఎవరో తెలుసా? మనకి అర్థమయ్యే రీతిలో మాట్లాడే దేవుడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. మనకు అర్థమయ్యే రీతిలో ఎవరితో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడగలిగిన సమర్థుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చర్చికి వెళ్ళని చెప్పి అంటే చర్చి అంటే ఎవరికైనా అర్థమైపోద్ది ఈజీగా. బిగ్గరగా కేకేసిందంట. బిగ్గరగా కేకేస్తే అమ్మో ఏదో జరిగిపోయింది, ప్రాణం పోతున్నట్టుందని బయట ఉన్న వాళ్ళందరూ లోపల కురికొచ్చారు. అమ్మా ఏంటి, ఏం జరిగింది, ఏం జరిగింది అంటే ఇట్లా నేను ఏడుస్తా ఉన్నాను, ఇదిగో మరి ఇలాంటి పరిస్థితుల్లో నేను ఎంత పూజలు చేశాను కదా కదా మరి నా భర్త భయంకరంగా సంవత్సరానికి ఒక మాలేసేవాడు కదా, మరి ఈ సమయంలో ఈ టైంలో ఈ మరణకరమైనటువంటి పరిస్థితుల్లో నన్ను బ్రతికించేటటువంటి దేవుడు అసలు ఎవరైనా ఉన్నారా? ఇంకొక మాట అన్నాను నేను, నిజమైన దేవుడు ఈ లోకంలో అసలు ఎవరైనా ఉన్నారా అని చెప్పి నేను అడుగుతా అని ఏడుస్తా ఉంటే ఇదిగో నాకు ఒక స్వరం వినబడతా ఉంది, నా సన్నిధికి వెళ్ళు నేను నిన్ను బాగు చేస్తాను, నా మందిరానికి వెళ్ళు నేను నిన్ను బాగు చేస్తానా, చర్చికి వెళ్ళు నేను నిన్ను బాగు చేస్తాను అని చెప్పి ఒక స్వరం వినబడింది అని చెప్పి చెప్పినప్పుడు ఆ టైంలో మా నాన్నగారు వాళ్ళ పెద్దమ్మ అంటే మాకు నాయనమ్మ, ఆమె అప్పుడప్పుడు వెళ్ళేదంటండి. ఎప్పుడెప్పుడు కొంత అంటే కొంతమంది వస్తారు కదా క్రిస్మస్, బాగా చెప్పారమ్మా మీరు, మంచిగా అందిస్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇలా అందించే వాళ్ళు ఉంటే ముందుకెళ్ళిపోతాం, మీకు టైం వేస్ట్ అవ్వదు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏడుస్తా అలాగా ఆ సంవత్సరానికి ఒకసారి క్రిస్మస్ క్రిస్మస్ పండక్కి, ఈస్టర్ పండక్కి, గుడ్ ఫ్రైడేకి వెళ్తా వెళ్తా ఉండే వెళ్తా ఉండేదంట. అప్పుడు చెప్పిందంట, అమ్మా నీతో మాట్లాడిన ఆయనే నిజమైన దేవుడు, ఆయన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు అని చెప్పిందంట. హల్లెలూయా. వెంటనే దేవుని బిడ్డలారా, ఆ టైంలో ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా అటొకళ్ళు ఇటొకళ్ళు పట్టుకొని లేపితేనే లేసేది, కూర్చునేది, బాత్రూమ్కి వెళ్ళేదంట. అలాంటి మనిషి ఒక్కటే లేచి కూర్చొని, పడక మీద నుంచి లేచి కూర్చొని నన్ను నా చేతిలో ఉన్నటువంటి సెలైన్, ఈ రక్తం ఎక్కుతున్నటువంటి యొక్క బాటిల్ ఇది తీసి తీపిస్తారా లేకపోతే నన్ను తీసుకొని వెళ్ళిపోమంటారా చర్చికి అని చెప్పి చెప్పిందంట. అమ్మా నిన్ను తీసుకెళ్తా చర్చికి, కానీ కొద్దిగా ఆగు, ఆ బాటిల్ ఎక్కిన తర్వాత పోదుగానే చెప్పానంటే లేదు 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 నన్ను పిలిపించండి, నేను వెళ్ళాల్సిందే అని చెప్పి అప్పుడు కాంపౌండ్ పిలిపించారు. అమ్మ నీకు ఏమైనా పిచ్చెక్కిందా, ఏం మాట్లాడుతున్నావు అది ఇది అని. లేదు లేదు నేను వెళ్ళాల్సిందే అని చెప్పి అంటే బలవంతంగా తీశారు. ఇంక ఇద్దరు పట్టుకొని తీసుకొని లే వెళ్ళేటటువంటి రోజు వెళ్ళేటటువంటి వారు ఒక్కటే లేచి ఇంకా ఎక్కడ ఉంటుంది చర్చి, నన్ను తీసుకొని వెళ్ళండి అని చెప్పి నడుచుకుంటూ వెళ్ళిపోతుందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ టైంలో అది భయంకరమైనటువంటి ఎండాకాలం, అంటే మే నెల. ఆ టైంలో దగ్గరలో ఉన్నటువంటి చర్చి మందిరానికి తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్తే బయట నుంచి మందిరం లోపలికి అడుగు పెడితే మనకు అర్థం అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, ఇప్పుడు భయంకరమైనటువంటి ఎండలో మనం ఎండలో ఉన్నటువంటి మనం ఏసీ రూమ్ లోకి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందండి? చల్లగా ఉంటుంది. ఎప్పుడైతే మందిరంలోకి అడుగు పెట్టిందో బాడీ అంతా కూల్ అయిపోయిందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమె భారం అంతా తేలికైపోయిందంట. వెంటనే పాస్టర్ గారి దగ్గరకు వచ్చి పాస్టర్ గారిని పిలిపించి ప్రార్థన చేస్తే అప్పటికి మెడ నిండా ఏంటిది? ఆ అన్న మీకు బాగా బాగా అర్థమవుతుంది మీకు. స్తోత్రం కలుగును గాక. మెడ నిండా అంతరాలు తంత్రాలు. ఎందుకనంటే ఒక్క వైద్యం కాదు. బైబిల్లో ఒక స్త్రీ ఉంది, పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ ఏం చేసిందంట ఆమె? ఎన్నో ఒక మాట రాయబడింది అక్కడ, ఎన్నో తెప్పలు పడిందంట. ఆ తెప్పలు ఏదో ముందే పడితే, ముందే ఏసైని తెలుసుకుంటే ఆ తెప్పలు ఉండవు కదా. ఎన్నో తెప్పలు పడి అప్పుడు లాస్ట్కి వచ్చింది ఏసై దగ్గరికి తెలు విశ్వాసంతో. అలాగే మా తల్లి కూడా ఎన్నో ఎవరు చెప్పిన వైద్యం, ఎవరు చెప్పిన ఆ వైద్యం, ఈ వైద్యం, ఆ అంతరం, ఈ తంత్రం, అన్ని భయంకరంగా చేతి నిండా, చేతికి, మెడకి, కాళ్ళకి అలాగా భయంకరంగా ఇవి ఉన్నాయంట. ఆ ముడులు రా. అయితే ప్రార్థన పాస్టర్ గారు ఒక మాట చెప్పారు, అమ్మా ఇవన్నీ తీసి పడేసి తీసి పడేసేయండి, ఇప్పుడు ప్రార్థన చేస్తా అని చెప్పంటే అత్తని కట్ చేసి ఎత్త కట్ చేస్తే పడేశారు. పడేసి ప్రార్థన చేశారు. దేవుడు కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దేవుడు మా తల్లి గారిని సజీవ లెక్కలో ఉంచాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అయితే ఆ రోజు శనివారం అంటే, ఆ రోజు శనివారం అమ్మ రేపు ప్రార్థన ఉంటుంది, ఈ రోజు కూడా ప్రార్థన ఉంటుంది అంటే, అయ్యా మేము హాస్పిటల్కి వచ్చి పది పదిహేను రోజులైంది, పరిస్థితి బాగలా, మేము మరలా వెళ్ళి తిరిగి రేపు ఉదయం వస్తామని చెప్పి, అంటే మాకు జగ్గయ్యపేట నుంచి ఒక పదిహేను కిలోమీటర్లు ఉంటుంది మా ఊరు, వస్తామని చెప్పి అన్నప్పుడు ప్రార్థన చేసి పంపించారంట. ఇంటికి వెళ్ళిందండి. ఇంటికి వెళ్ళిన తర్వాత మా అమ్మమ్మతో ఒక మాట అందంట. మా ఇంటి నిండా కూడా ఏమై ఏముండేదంటే ఆ వరుసగా ఫోటోలు ఉండేవి వరుసగా. ఇక మా అమ్మ చెప్పిందని మా అమ్మమ్మతో ఒక మాట చెప్తుందంట, నువ్వు వెళ్ళి లోపలికి వెళ్ళి ఆ ఫోటోలు మొత్తం తీసి మూట కట్టి బయట పడేస్తే నేను ఇంట్లో అడుగు పెడతా అని చెప్పిందంట. స్తోత్రం చెప్దాం గట్టిగా, హల్లెలూయా. ఎందుకని ఇంత భక్తి చేసినావే, ఇంత పూజ చేసినావే, మొక్కి మొక్కి దండాలు పెట్టినావే, మరి ఆ పూజారులతో అయ్యగారితో కలిసి భజన చేసినావుకి ఏమైంది అని అంటే, ఆమె చేసిన భక్తి, ఆమె చేసిన దేవుళ్ళు ఎవ్వరు కూడా ఆమెని రక్షించలా, బాగు చేయాలా, బ్రతికించలా. ఎవరు బాగు చేశారు, ఎవరు బ్రతికించారు అని చెప్పి అని అంటే, నిజమైన దేవుడు ఎవరైనా ఉన్నారా అని చెప్పి ఒక మాట అంటే, ఇదిగో నేనున్నానని చెప్పి దేవుడు ఉత్తరం ఇచ్చి మాట్లాడి బ్రతికించి ఈ రోజుకి సజీవ లెక్కలో దేవుడు ఉంచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అందుకనే దేవుని బిడ్డలారా, నేను ప్రకటిస్తున్నటువంటి దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరంటే ఆయన ఒక్కడే నిజమైనటువంటి దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన ఒక్కడే నిజమైనటువంటి దేవుడు. మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి మరణకరమైనటువంటి పడకల మీద ఉన్నప్పటికీ కూడా చెయ్యి పట్టుకొని లేవనెత్తగలిగినటువంటి శక్తిమంతుడు, బలవంతుడు, సమర్థుడు మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు. కాబట్టి దేవుని కూడా అలాగా రక్షించబడ్డానికి దేవుడు కృప చూపించాడు. అలాగే మా నాన్న కూడా ఏం చేసేవాడు, ఆ సంవత్సరంలోనే మా అమ్మ రక్షించబడింది, రక్షణ పొందుకుంది. తర్వాత మా నాన్న కూడా ఏం చేసేవాడు అంటే, తర్వాత అలాంటి తాగు అలాంటి భయంకరంగా తాగేవాడు మా నాన్న. ఆయన కూడా సంవత్సరంలో రక్షణ పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం.
ఆ విధంగా మా తల్లి గారి ద్వారా రక్షించబడ్డాం. హల్లెలూయా. అలాగా మేము రక్ష మా తల్లి గారి ద్వారా అలా రక్షించబడి దేవుని బిడ్డలారా, నేను కూడా చదువుకుంటున్నాను. చదువు నేను కూడా అలాగా చదువుకుంటున్నప్పుడు చిన్నప్పుడే నేను ఆరో తరగతిలో ఉన్నాను. ఆరో తరగతిలో ఉన్నప్పుడు ఒక మీటింగ్ మా చర్చిలో మీటింగ్ జరుగుతా ఉన్నాయి. అప్పుడు మన వరంగల్ నుంచి జడ్సన్ అబ్రహం గారు, అదేవిధంగా ప్రీతా జడ్సన్ గారు, మీకు తెలిసే ఉంటది, వాళ్ళు జగ్గయ్యపేటలో మీటింగ్ పెట్టారు ఒక రోజున. ఇలాగా ఆరాధన మందిరంలో ఆరాధన జరుగుతూ ఉంటే నేను చిన్నవాడిని, ఆరో తరగతి చదువుతున్నా, మా అమ్మతో పాటు మీటింగ్కి వెళ్ళా. ఆరాధన జరుగుతుంటే ఆత్మతో నింపబడి ఇక్కడ ఉన్న వాళ్ళంత దూరంలో పడిపోయాను నేను. పడిపోతే ఆ బాబుని స్టేజ్ మీదకి తీసుకొని రండి అని చెప్పి పాస్టమ్ గారు అందరూ ఆరాధనలో లీనమైపోయారు. ఆ బాబుని తీసుకొని రండి వేదిక మీద అంటే తీసుకుని నేను వణికిపోతున్నా, ఇద్దరు పట్టుకొని తీసుకొని పోయారు నన్ను. ఏం జరిగింది బాబు అని అంటే నాకేం అర్థం కావట్లేదు, వణికిపోతున్నా. అయితే నాకు అర్థమైన రీతిలో నేను చెప్పాను, అమ్మ నాకు ఏదో కరెంట్ షాక్ తగిలినట్టు తగిలిందని చెప్పిన. అంటే నాకు అది పరిశుద్ధాత్మ శక్తి అని నాకు తెలియదు. కరెంట్ షాక్ తగిలినట్టు తగిలిందమ్మా అని చెప్పా. ప్రార్థన చేసింది, చేతి చేతుల మీద చేతుల నుంచి ప్రార్థన చేసింది. ఏం ఏం పేరు బాబు నీ పేరు అంటే ఇర్మియా అని చెప్పా. రాబోతున్న దినాల్లో దేవుడు నిన్ను గొప్ప ప్రవక్తగా సేవకుడిగా వాడుకోబోతున్నాడని ప్రవచనం చెప్పి ప్రార్థన చేసి దీవించింది. దేవునికి స్తోత్రం. అప్పుడు ఆరో తరగతిలో ఆరో తరగతిలో ఉన్నాను నేను. తర్వాత పదో తరగతి అయిపోయింది. పదో తరగతికి వచ్చిన తర్వాత మా అమ్మ గుర్తు చేసింది ఈ మాట, దేవుడు నీకు దేవుని సేవ పిలుపు ఉంది కదా, నువ్వు పరిచయం, ఎందుకంటే బైబిల్ చదవటానికి పదో తరగతి సరిపోద్ది కదా, పదో తరగతి సరిపోద్ది, ఇంకా నువ్వు సేవ చేసుకోని అన్నట్టే, లేదు లేదు నేను చదువుతానని చెప్పా. సరే ఇంటర్ అయిపోయింది. ఇంటర్ తర్వాత మరలా ఈ మాట గుర్తు చెప్పింది, గుర్తు చేసింది మా అమ్మ, ఎందుకంటే నువ్వు సేవ చేయాలి, దేవుడు సేవ పిలుపు ఉంది కదా అని చెప్పానంటే, లేదు లేదమ్మా నేను చేయాల్సిందే నేను. అయితే అప్పుడన్నా ఇంటర్ ఇంటర్ అయిపోయిన తర్వాత ఒక మాట అన్నా, సేవ చేస్తా చేస్తా కానీ సంపూర్ణంగా మాత్రం నేను సేవ చేయను, జాబ్ చేసుకుంటూ సేవ చేస్తా అన్నా. తర్వాత డిగ్రీలో జాయిన్ అయిపోయా. తర్వాత చివరికి దేవుడు ఎట్లా మలిచాడంటే, ఎట్లా చేశాడంటే చివరికి ఆ చదువు మీద కాదు కదా, జాబ్ మీద కాదు కదా, దేని మీద లేకుండా చేశాడు. చివరికి సంపూర్ణంగా సేవలో సేవలో ఉండడానికి దేవుడు కృప చూపించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ విధంగా రక్షించబడ్డానికి దేవుడు కృప చూపించాడు. అందుకనే మన దేవుడు ఎవరుందంటే ఆయన నిజమైనటువంటి దేవుడు, ఆయన మనల్ని బ్రతికించేవాడు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నవారిని అయినా సరే లేవనెత్తేటటువంటి దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి ఇక్కడున్న వారైనా లేకపోతే మైకు శబ్దం ద్వారా ఎంతమంది ఎంతమంది వింటున్నారు, ఒకవేళ ఎలాంటి పరిస్థితుల్లో నీ ఉన్న ఉన్నప్పటికీ కూడా అయ్యో నా పరిస్థితి ఏంటి, నా జీవితం ఏంటి, ఈ భయంకరమైనటువంటి నా పరిస్థితి ఏంటని చెప్పి ఒకవేళ నువ్వు ఏడుస్తూ ఒకవేళ ఎవరికి చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావేమో, ఈ మాట ద్వారా నేను చెప్పగలిగిన మాట ఏంటంటే నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఆ పరిస్థితిలో నుంచి నిన్ను లేవనెత్తగలిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు అని చెప్పి నిన్ను ప్రకటిస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి ఆయన దగ్గరకు వచ్చి, అయ్యా ఇదిగో నాయన, నేను ఈ పరిస్థితుల్లో ఉన్నాను, నేను, నేను ఈ బాధలో ఉన్నాను, నేను ఈ కష్టములో ఉన్నాను, నేను ఈ దుఃఖములో ఉన్నాను, ఈ భయంకరమైనటువంటి వేదనలో నేను ఉన్నాను, నన్ను విడిపించయ్యా, నన్ను రక్షించయ్యా, నన్ను తప్పించయ్యా అని చెప్పి చిన్న ప్రార్థన చేసుకొని ఆయన పాదాలు పట్టుకోగలిగితే చాలు, ఖచ్చితంగా దేవుడు మన జీవితంలో అద్భుతమైనటువంటి ఘనమైనటువంటి మనము ఊహించనటువంటి కార్యాలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. సమస్త మహిమ ఘనత ప్రభువులు ఆయనకి మాత్రమే కలుగును గాక. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. అవకాశం ఇచ్చినటువంటి ఈ అవకాశం ఇచ్చినటువంటి దైవజనులకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను.